మధ్యతరగతి జీవితం అంటే లెక్కల పుస్తకం కాదు, అది అంతులేని సర్దుబాట్ల ప్రయాణం. ఇక్కడ జేబు బరువును బట్టి కోరికలను చంపుకోవటం అలవాటు. రేపటి అవసరాల కోసం ఈరోజు ఆనందాన్ని వాయిదా వేయటం బాధ్యత. కానీ ఒక తండ్రి ప్రేమకు మాత్రం ఈ లెక్కలు తెలియవు. తన బిడ్డ పెదవి మీద నవ్వు కోసం తన జీవితాన్నే తాకట్టు పెట్టే ఒక సామాన్యుడి కథ ఇది. స్వాగతం బొమ్మల కొలువుకి.
ఈరోజు సాయంత్రం వస్తూ నా కోసం ఆ రిమోట్ కార్ తెస్తా అన్నావు, మర్చిపోకు.
సరేరా నాన్న, సాయంత్రం రెడీగా ఉండు.
ఏవండి, కరెంటు బిల్లు డేట్ ఈ రోజే లాస్ట్. కట్టేయండి, లేకపోతే ఫైన్ పడుతుంది.
సరేలే, నేను చూసుకుంటాను. చిన్న రిక్వెస్ట్ మేడం.
ఏంటి రాములు, మళ్ళీ అడ్వాన్స్ కోసమా? పోయిన నెల తీసుకున్నదే ఇంకా కట్టవలేదు.
అర్జెంటుగా చిన్న అవసరం పడింది. పిల్లాడికి మాటిచ్చాను మేడం, ఒక 5,000.
కుదరదు రాములు, కంపెనీ పొజిషన్ బాగోలేదు. ఈ నెల సాలరీ రావడమే కష్టం.
ఈరోజు సాయంత్రం వస్తూ నా కోసం ఆ రిమోట్ కార్ తెస్తా అన్నావు, మర్చిపోకు.
ఏవండి, కరెంటు బిల్లు డేట్ ఈ రోజే లాస్ట్. కట్టేయండి, లేకపోతే ఫైన్ పడుతుంది.
సరేలే, నేను చూసుకుంటాను.
ఆ రిమోట్ కార్ తెస్తా అన్నావు, మర్చిపోకు.
బిల్లు కట్టారా?
రేపు కడతానులే, సర్వర్ డౌన్ ఉంది అన్నారు.
ఏవండి, నిజం చెప్పండి. వాడికి ఏం చెప్పాలి?
రేపు.
రేపు సాయంత్రం పక్కాగా తెస్తాను అని చెప్పు.
వచ్చేసింది.
నాన్న, నువ్వు సూపర్.
Thank you నాన్న.
మేనేజర్ అడ్వాన్స్ ఇచ్చారా?
ఆ, ఇచ్చారులే.
మీ ఉంగరం?
పాలిష్కిచ్చాను శారద, వారం రోజుల్లో వచ్చేస్తుంది.
ప్రపంచంలో అత్యంత గొప్ప నటుడు ఎవరో తెలుసా? ఒక మధ్యతరగతి తండ్రి. జేబులో చిల్లిగా లేకపోయినా పెదవి మీద చిరునవ్వుని చెరగనివ్వడు. లోపల గుండె బరువుగా ఉన్న భుజం మీద బాధ్యతని కిందకి దించడు. చిన్నాకి ఆ రిమోట్ కారు కేవలం ఒక ఆట బొమ్మ మాత్రమే. కానీ నాకు అది నా సామర్థ్యానికి ఒక పరీక్ష. నాన్న అంటే హీరో అని నమ్మేవాడి నమ్మకం. ఆ నమ్మకాన్ని గెలిపించడం కోసం నా పెళ్లినాడు శారద తొడిగిన బంధాన్ని, ఆ ఉంగరాన్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది. శారద అడిగితే పాలిష్కిచ్చాను అని అబద్ధం చెప్పాను. కానీ ఆవిడ కళ్ళల్లో చూశాను, ఆవిడకి నిజం తెలుసు. నా వేలు ఖాళీ అయింది, కానీ నా కొడుకు చేతులు నిండాయి. అది చాలు. అవును, మేమింతే. మా కలల్ని అమ్ముకుని పిల్లల ఆనందాన్ని కొంటాం. ఇదే కదా ప్రతి మధ్యతరగతి నాన్న గెలుపు వెనుక దాగున్న ఓటమి.